స్వామి చెప్పండి అంటున్నారు. వాళ్ళంత సంస్కారం.
సంస్కారం గురించి వాళ్ళు మాట్లాడకూడదు సార్, దరిద్రం.
సంస్కారం అని అడుగుతున్నాను సార్.
సంస్కారం ఉంటే ఆడు గొర్రె ఆవిడు సార్. సంస్కారం ఉంటే వాడు గొర్రె ఆవిడ కదా సార్. వాడి పూర్వీకులు మర్చిపోయిన వాడికి సంస్కారం ఎలా ఉంటుంది? Hello sir, hello. ఈ సిగ్నల్ ఉండకపోవచ్చు కదా.
సిగ్నల్.
ఎంత అద్భుతం అసలు, ఆ? ఆహా, హర హర మహాదేవా చెప్పండి నాన్న.
హర మహాదేవా.
చూడండి నాన్న, ఇది శుద్ధమైన ప్రకృతి. ఎందుకంటే మీరు గమనించండి, ఈ ఈ ఈ నవీన కాలపు ఏ సంబంధం లేనటువంటిది గమనించండి. అంటే ఇప్పుడు మనం కారులో ఉన్నా ఇది నవీన కాలం, ఈ రోడ్డు నవీన కాలం. ఈ రెండూ కాకుండా సూర్యుడు ప్రకృతి, చెట్లు ప్రకృతి. ఇక్కడ ఏముంది చెప్పండి? ఇక ప్రకృతి సిద్ధం కానిది ఏంటి? అంతా ప్రకృతి. పక్షులు, చెట్లు, ఎండ, ఎంత ఆనందం. శ్రీశైల మల్లన్న, శ్రీశైల మల్లన్న మళ్ళీ మళ్ళీ రావాలన్నా. తెలుగు నేల ఎంత పుణ్యం చేసుకున్నానా? కానీ తెలుగు వాళ్ళు ఇది గ్రహించట్లేదే మూర్ఖులు. మహాదేవా.